బాలమల్లు, మాది వెల్మజాల గ్రామం, గుండాల మండలం, యాదాద్రి భువనగిరి జిల్లా.
సార్, congress పార్టీ ప్రవేశపెట్టిన 6 గ్యారెంటీలు ప్రజలు ఎట్లా ఉంది సార్?
congress పార్టీ 6 గ్యారంటీలు అమలు కావటం లేదు ఎక్కడైనా. ఇప్పుడు మామూలుగా బస్సు ఒకటి, ఫ్రీ బస్ అని ఒకటి, విద్యుత్తు కొంతవరకు విద్యుత్ అవుతుంది. మా పోతే రుణమాఫీ అని పెడితే ఏమైంది, 50% కూడా రుణమాఫీ కాలేదు. మా విలేజ్లోనే ఉన్నారు చాలామంది, ఇప్పటివరకు 2 లక్షల రుణమాఫీ కాని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఏడ అమలు కావటం లేదండి.
సార్? అట్లానే సార్, 10 సంవత్సరాలు బీఆర్ఎస్ అధికారులు ఉన్నప్పుడు ప్రవేశపెట్టినటువంటి పథకాలు మీ గ్రామంలో ఎలా మోటివేషన్ చేశారు?
బీఆర్ఎస్ హామీలు ఇవ్వకున్నా కూడా ప్రతి ఒక్క పథకం కరెక్ట్గా అమలు చేసింది. ప్రతి సంవత్సరము 2 కార్లు రైతు బంధు పడేది, ఎక్కడ చనిపోయినా రైతు బీమా అమలు అయ్యేది. ఇమ్మీడియట్లీ 115 డేస్లో రైతు బీమా, నేను రైతు కోఆర్డినేటర్ విలేజ్లో 100% అమలు అయ్యేది. మా విలేజ్ కాకుండా మండల్ లెవెల్ చూసినా జిల్లా లెవెల్ చూసినా కూడా 100% అమలు అయ్యేది. కేసీఆర్ ఉన్నప్పుడు పాలన బాగుండేది, రైతులకు అండదండగా ఉండేది, బాగుండేది.
అట్లాగనే సార్, గత సర్పంచ్ పాలన మీ గ్రామంలో ఏ విధంగా ఉన్నది సార్?
సర్పంచ్ పనులు పాలన, సర్పంచ్ పాలన బాగానే ఉంది, మంచిగానే ఉన్నంత వరకు బాగానే చేసిండు.
పాలన.
సీసీ రోడ్లు కానీ అన్నీ బాగానే చేసిండు. కేసీఆర్ 25 లక్షల సీసీ రోడ్లు కూడా వేస్తే 25 లక్షల సీసీ రోడ్లు కూడా కంప్లీట్గా వేసేసాం విలేజ్లో. బాగానే ఉంది, సర్పంచ్ పాలన బాగానే ఉంది.
అట్లాగనే సార్, బీఆర్ఎస్ పెట్టిన పథకాలు మీ గ్రామంలో ఎట్లా లబ్ధి చేకూరినాయి సార్ ప్రజలకి?
చాలామందికి చేకూరినాయి, లబ్ధి చెందిన పథకాలు చాలామందికి వచ్చినాయి. కళ్యాణ లక్ష్మి కానీ, రైతు బీమా కానీ చాలామందికి చాలా పథకాలు వచ్చినాయి. కేసీఆర్ పెట్టిన పథకం ఏది వెనకకు పోలేదండి. ఎక్కడ వెనకకు పోయిందండి? 100% అమలైంది.
బీసీ బంధు ఎంతమందికి ఇచ్చారు సార్?
బీసీ బంధు మామూలుగా మా విలేజ్లో 2 వచ్చినాయండి. అంత పెద్ద బీసీ బంధు పెద్దగా ఏం లాస్ట్ మూమెంట్లో పెట్టారు కాబట్టి అంత పెద్దగా జనంలోకి ఏం రాలేదు, తక్కువలో వచ్చినాయి. వచ్చిన కాడికైతే మా విలేజ్కి 1-2 వచ్చినాయి.
దళిత బంధు ఎంతమందికి వచ్చింది సార్?
దళిత బంధు మా విలేజ్లో ఏం రాలేదండి. దళిత బంధు కొన్ని దిక్కులో పెట్టిర్రు, అవి అక్కడక్కడనే అయినాయి.
అట్లానే సార్,
మా విలేజ్లో దళిత బంధు ఏం రాలేదు.
యాదవులకు గొర్రెలు ఎన్ని యూనిట్లు పంపిణీ చేశారు సార్?
యాదవుల గొర్రెలు చాలామందికి వచ్చినాయి. మా దగ్గర ఫస్ట్ విడతలో 50% వచ్చినాయి, సెకండ్ విడతలో కొంతమందికి వచ్చినాయి. మళ్ళీ లాస్ట్ విడత పెడదామనే వరకు అవి కొంతమంది తీసుకున్నారు. ఇక అంతలోనే ప్రభుత్వం ఎలక్షన్లకు వెళ్ళింది, రాలేదు. చాలా రైతు బంధు, గొర్రెల యూనిట్లు బాగా వచ్చినాయి. మళ్ళీ పోతే మన రైతులకు ఆవులు, బర్రెలు మిల్క్ సెంటర్లో నేను మాజీ చైర్మన్గా ఉన్నా, తోటి చైర్మన్లను కలుపుకొని కూడా చాలా మా దగ్గర 100% ఇప్పించినాం.
సబ్సిడీ
బీఆర్ఎస్ ప్రవేశపెట్టిన అద్భుతమైన పథకం మిషన్ భగీరథ ఇంటింటికి నల్లా ఇస్తారా సార్?
వస్తున్నాయి. ఇంటింటికి నల్లా ఇచ్చిర్రు, వాటర్ వస్తున్నాయి మాకు. ఇంటింటికి కనెక్షన్ ఇచ్చిర్రు. విలేజ్ మొత్తం పైప్ లైన్ తీసి పైప్ లైన్ వేసిర్రు. ఇంటింటికి మిషన్ భగీరథ వాటర్ వస్తున్నాయి.
అభివృద్ధి కార్యక్రమం చేసిన ఎమ్మెల్యే గారు ఓడిపోవడానికి ప్రధాన కారణమే సార్?
ఈ ఎమ్మెల్యే గారు ఓడిపోవడానికి ప్రధాన కారణం అంటే కొంత జనము 2 టర్ములు బీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది కాబట్టి కొంత మార్పు కోరుకున్నారు జనాలు. వాళ్ళు ఇచ్చిన ఈ హామీలకు కూడా కొంతమంది మోసపోయారు. ఈ ఇంకా 14,000 ఇస్తారు, 15,000 ఇస్తా అంటారు, ఇంకెంత వస్తుందో జనాలకి ఏంటండి ఆశ కదా.
రానున్న స్థానిక ఎన్నికలపైన మీరు మీ గ్రామ ప్రజలకు ఎలాంటి సూచనలు ఇస్తారు సార్?
ఎన్నికలపైన రేపు బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తే జనాలకు మంచి ఆదరణ ఉంటుంది, రైతులకు మంచి లాభం ఉంటుంది, రైతును ఆదరిస్తారు కాబట్టి బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తేనే బాగుంటుంది. సరే, రేవంత్ రెడ్డి చేసిండు, చేసిన అమలు చేస్తే, ఇచ్చిన హామీలను అమలు చేస్తే సరే ఆయనకు కూడా ఆదరిస్తారు. ఇప్పటికే విలేజ్లో వ్యతిరేకత, ఎక్కడ పోయినా వ్యతిరేకత అనేది బాగా వస్తుంది.
మీరు కూడా ఒక రైతు సార్, సన్నకారులకు బోనస్ ఇస్తున్నారు, ప్లస్ ఐకేపీ సెంటర్లు కూడా సరిగా ఏర్పాటు చేయలేకపోయారు కదా సార్.
ఈ ఐకేపీ సెంటర్లు లేటు వెనక జర లేటుగా చేసిర్రు. సరే, బోనస్ అంటే దొడ్డోళ్ళకేమి ఇవ్వలేదు, సన్నోడ్లకు కొంతమందికి వచ్చాయి. మా దగ్గర కూడా అందులో కొంతమందికి వచ్చాయి. రైతు బోనస్ ఇచ్చిర్లే కొంతమందికి, వాళ్ళ మీద లేనిది కూడా వేయొద్దు మనము, కొంతమందికి ఇచ్చారు. అందులో నేను కూడా ఒక భాగస్తునే, నాకు కూడా 20-30 క్వింటాల వడ్లకు వచ్చేసింది.
అట్లానే సార్ ధరణి పైన సార్,
ధరణి బాగుంది, ధరణి పైన ధరణి బ్రహ్మాండంగా ఉంది. ధరణి వచ్చిన కాంచెలి ఈ విఆర్ఓ వ్యవస్థ అంతా పోయింది కాబట్టి ఎక్కడ లంచాలు ఇవ్వటం అనేది చాలా తగ్గింది, మంచిగా ఉంది. ఒకే రోజులో మనకు రిజిస్ట్రేషన్ అయ్యి పాస్బుక్ వస్తుందంటే ఎంత బాగుంది. ఒక నెల తిరిగినా కూడా రాకపోయేది రిజిస్ట్రేషను. ఎక్కడో కొడకంలో రిజిస్ట్రేషన్ చేయించుకుంటే వచ్చి గుండాల్లో అమలు చేసుకున్నాక 15 రోజులకు 20 రోజులకు మనకు పాస్బుక్ వచ్చేది. వాళ్ళ ఒకటే రోజు 2 రోజుల ఒక రోజులో మనకు పాస్బుక్ వస్తుంది. ధరణి బాగుంది.
అట్లాగనే రానున్న స్థానిక ఎన్నికలపైన మీరు ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు సార్?
ప్రజలకు ఇదివరకు మన బీఆర్ఎస్ చేసిన హామీలు ఉన్నాయి, మనకు సంక్షేమ పథకాలు ఉన్నాయి, బీఆర్ఎస్ చేసిన అనుభవం ఉన్నది, మనకు తెలుసు, జనాలందరికీ కూడా తెలుసు. జనాలు కూడా మోసపోయారు. రేపు ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీని ఆదరిస్తారు జనాలు. ఇంకా రేపు రేపు కేసీఆర్ రైతుల పట్ల కానీ ప్రజల పట్ల కానీ మంచి అవగాహనతో ఉంది కాబట్టి కేసీఆర్ని ఆహ్వానిస్తారు, ముందుకెళ్తారు. మా పేరు.